టీమిండియా తాత్కాలిక కెప్టెన్ శుభ్మన్ గిల్ మరోసారి అభిమానుల ఆగ్రహానికి గురవుతున్నాడు. గిల్ లాంటి స్వార్థపరుడని ఎక్కడా చూడలేదంటూ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. జింబాబ్వేతో నాలుగో టీ ట్వంటీలో భారత్ వికెట్ నష్టపోకుండా నూట యాభై మూడు పరుగుల టార్గెట్ను ఛేదించింది. ఇక చేజింగ్లో జైస్వాల్ దూకుడుగా ఆడితే గిల్ కూడా హాఫ్ సెంచరీతో రాణించాడు. అయితే విజయానికి పద్దెనిమిది పరుగులు కావాల్సి ఉండగా జైస్వాల్ సెంచరీకి పదిహేడు పరుగుల దూరంలో ఉన్నాడు. అదే సమయంలో గిల్ కూడా హాఫ్ సెంచరీకి రెండు పరుగుల దూరంలో ఉన్నాడు. ఇక హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న తర్వాత జైస్వాల్ కు స్ట్రైకింగ్ ఇవ్వకుండా సిక్సర్ కొట్టడంతో భారత్ విజయానికి చేరువైంది. ఇక తర్వాత సింగిల్ తీసి ఇవ్వగా జైస్వాల్ కూడా సిక్సర్ కొట్టిన తొంభై మూడు పరుగులే చేయగలిగాడు. దీంతో సెంచరీ చేయడానికి అవకాశం లేకుండా పోయింది. గిల్ స్వార్థం కారణంగానే అతను శతకం చేయలేకపోయాడని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫిఫ్టీ తర్వాత సింగిల్ తీసి ఇచ్చి ఉంటే జైస్వాల్ సెంచరీ పూర్తయ్యేదని చెబుతున్నారు. గిల్ మాత్రం తానే మ్యాచ్ ను ముగించాలన్న కారణంతో ఆడాడంటూ మండిపడుతున్నారు. ఇక ప్రస్తుతం గిల్ పై సోషల్ మీడియాలో సెల్ఫిష్నెస్ అంటూ ట్రోలింగ్ నడుస్తుంది.